హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 661వ నామం, 8 అక్షరాల నామం సదసద్రూపధారిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం సదసద్రూపధారిణ్యై నమః అని చెప్పుకోవాలి. వ్యక్తమైనదిగాను వ్యక్తము కాని దానిగాను రూపమును ధరించున్నది అని చెప్పి మనం దీనికి స్థూలంగా అర్థం చెప్పుకుంటే సత్తు అసత్తుల రూపం ధరించినది అని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. సముద్రశక్తి కెరటాలలో వ్యాపించి ఎలా కెరటాలను నడుపుతుందో అట్లా ammavaaru సుప్రతిష్టగా ఉంటూ ఈ జగత్తు మొత్తాన్ని సదసద్రూపంగా నడుపుతోంది. ఇంకో అర్థంలో సత్ అంటే కార్యం, అసత్ అంటే కారణం. కార్యము అనగా ఉనికి, ఆ ఉనికిగా కనబడుతున్నది కనుక కార్యాన్ని సత్ అన్నాము. కారణం మనకు కనబడడం లేదు, కార్యంలో అది విలీనమైపోయి ఉంటుంది కనుక అది అసత్ అని చెప్పుకుంటున్నాం. కార్యము కారణము ఈ ప్రపంచంలో నిరంతరం కూడా మనకు నడుస్తున్నాయి. ఈ కార్యకారణాత్మకమైనటువంటి స్వరూపాన్ని అమ్మ ధరించి ఉన్నది కనుక అమ్మ సదసద్రూపధారిణి. సత్సత్తత్వాన్ని ఈ విధంగా తెలియజేస్తున్నారు. అరూపచ సరూపాచ సగుణా నిర్గుణా తథా నామరూపాతిరిక్తాచ సత్తమాత్రా చిదాత్మిక అన్నారు. జగదంబ అరూప స్వరూప కూడా నామరూపాలలో ఉనికిలో కనబడుతున్నది అమ్మ. అప్పుడు నామరూప అనుకున్నా కూడా తప్పులేదు. నామరూపాలు అసత్తే, సత్ అనేది పరమాత్మ. అసత్ అయినటువంటి నామరూపాలుగా కనిపిస్తుంది కూడా ఆవిడే. కేవలం సద్రూపిణి సచ్చిదానంద రూపంగా ఉన్నది కూడా ఆ తల్లే కనుక సదసద్రూపధారిణి. సాకార నిరాకార సగుణ నిర్గుణ నామరూపాలు అన్నీ కూడా జగదంబే. అతిరిక్త కూడా జగన్మాతే. నామరూపాలలో ఉపాధులలో ఉన్నప్పటికీ నామరూప వికారాలు అమ్మకి లేవు అని కూడా మనం గ్రహించాలి. రెండు, ఆవిడ యొక్క స్వరూపాన్ని చెప్పడం కోసమే సదసద్రూపధారిణి అని చెప్పి చెప్పారు. కారణము కార్యము అనే విషయాన్ని అసద్వా ఇదమగ్ర ఆసీత్ కథమసతః సంజ్ఞాయేత్, అసత్ నుండి సత్ వచ్చిందని ఉపనిషత్తు చెప్తోంది. అంటే కారణములో నుంచి కార్యం బయటికి వచ్చింది అని అర్థం. కార్యముంటే కారణం, కారణం ఉంటే కార్యం, ఇవన్నీ కూడా వేదవాక్యంగా ప్రతిష్ఠించబడుతున్నాయి. ఓం ఐం హ్రీం శ్రీం సదసద్రూపధారిణ్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.